రెండు తెలుగు రాష్ట్రాలలో గణపతి ఉత్సవాలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. ఒకవైపు వర్షాలు కురుస్తున్నప్పటికీ పెద్ద ఎత్తున భక్తజన కోటి వినాయక మండపాల వద్దకు వచ్చే ప్రతిష్టాపన కార్యక్రమాల్లో పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ప్రఖ్యాతిగాంచిన ఖైరతాబాద్ వినాయకుడి వద్దకు తెలంగాణ రాష్ట్ర గవర్నర్ వచ్చి ప్రత్యేక పూజలు నిర్వహించారు, ఉత్సవాలను ప్రారంభించారు. రెండు తెలుగు రాష్ట్రాలలో వినాయక చవితి సంబరాలు అంబరాన్ని తాకుతున్నాయి. ఈ నేపథ్యంలో హృషి సినీ వరల్డ్ ఛానల్ భక్తులకు ప్రత్యేకంగా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ఎలాంటి విఘ్నాలు లేకుండా రెండు తెలుగు రాష్ట్రాల్లో అయినా తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ అన్ని రంగాలలో అభివృద్ధి కావాలని ఈ సందర్భంగా హృషి సినీ వరల్డ్ సీఈఓ ఉప్పు వీరాంజనేయులు ఆకాంక్షించారు. సినిమా వార్తలతో, సమగ్రమైన కథనాలతో సినీ మరియు జానపద సాంస్కృతిక రంగాలను మేళవించి ప్రారంభించిన అనతి కాలంలోనే ప్రేక్షకులు అశేషమైన ఆదరణ చూపడం పట్ల ఆయన ధన్యవాదాలు తెలియజేశారు. ఇదే క్రమంలో సమీప భవిష్యత్తులో కూడా హృషి సినీ వరల్డ్ ఛానల్ ను సినీ ప్రేక్షకులు మరియు సాధారణ ప్రేక్షకులు కూడా పెద్ద ఎత్తున రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆదరించాలని ఆయన ఈ సందర్భాన్ని పురస్కరించుకుని ప్రత్యేకంగా విజ్ఞప్తి చేశారు. నిఖార్సైన పాత్రికేయ బృందంతో ప్రారంభమైన అనంత కాలంలోనే హృషి సినీ వరల్డ్ వృత్తిపరమైన ప్రమాణాలతో ముందుకు సాగుతుందని, అనుభవంతో కూడిన సాంకేతిక సిబ్బందితో తమ ప్రస్థానం విజయవంతంగా కొనసాగుతుందని ఉప్పు వీరాంజనేయులు ఈ సందర్భంగా పేర్కొన్నారు. ఛానల్ సక్రమ విజయవంతమైన నిర్వహణకు పూర్తి స్థాయిలో సహకరిస్తున్న యాజమాన్యానికి మరియు సిబ్బందికి మరియు రెండు రాష్ట్రాల్లోని పాత్రికేయులకు ఆయన కృతజ్ఞతలు చెప్పారు.
గణపతి మహోత్సవాల సందర్భంగా రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకు హృషి సినీ వరల్డ్ తరపున శుభాకాంక్షలు. ప్రారంభించిన అనతి కాలంలోనే అశేషమైన ప్రేక్షక ఆదరణతో, సినీ వార్తా సమాహారంతో దూసుకుపోతున్న నేపథ్యంలో సహకరిస్తున్న యాజమాన్యానికి మరియు సమస్త ప్రేక్షకులకు, తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానీకానికి, సినీ రంగ కార్మికులకు, సిబ్బందికి మరియు ప్రముఖులకు ప్రత్యేకంగా హృషి సినీ వరల్డ్ తరపున ధన్యవాదాలు తెలియజేయడం జరుగుతోంది. ఇదే ఆదరణను సమీప భవిష్యత్తులో కూడా అందించాలని ఈ సందర్భంగా ప్రత్యేకంగా యాజమాన్యం తరపున, హృషి సినీ వరల్డ్ తరపున విజ్ఞప్తి చేస్తున్నాం.